ఈ క్వశ్చను మన యాప్లోది. శ్రీబాగ్ ఒప్పందం గురించి క్రింద అంశాలను పరిశీలించండి అన్నాడు. ఇక్కడ మనల్ని సరైన వాక్యాలను అడిగాడు. సరైన వాక్యాలు: ఆంధ్ర విశ్వవిద్యాలయం పరిధిలో 2 కేంద్రాలను ఏర్పరిచి ఒకటి వాల్తేరు విశాఖపట్నంలో, రెండోది అనంతపురంలో ఏర్పాటు చేయాలన్నాడు. ఇది కరెక్టే స్టేట్మెంట్. కృష్ణా, తుంగభద్ర, పెన్నా నదులపై ప్రాజెక్టుల నిర్మాణంలో 10 ఏండ్ల వరకు రాయలసీమ వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అన్నాడు. ఇది కరెక్టే. రాష్ట్ర హైకోర్టు రాష్ట్ర రాజధానులు అంటే హైకోర్టు రాష్ట్ర రాజధానులు ఒక చోట కాకుండా ఒకటి కోస్తా ప్రాంతంలోనూ ఒకటి రాయలసీమ ప్రాంతంలోనూ ఉండాలి. ఏది కావాలో వాళ్ళు రాయలసీమ వాళ్ళు నిర్ణయించుకుంటారన్నాడు. ఈ స్టేట్మెంటు కరెక్టే. జనాభాతో నిమిత్తం లేకుండా శాసనసభ స్థానాలు జిల్లాల వారీగా సమానంగా ఉండాలి. జనాభా ఎంతున్నా సరే ఒక జిల్లాకి అన్ని జిల్లాలకు సమానంగా సీట్లు ఉండాలన్నారు. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. సరైన వాక్యాలు అన్నాడు కాబట్టి ఇది కరెక్ట్. యాక్చువల్గా ఈ శ్రీబాగ్ ఒప్పందం 1937 నవంబర్ 16, ఈ డేట్ ఇంపార్టెంట్. కాశీనాథుని నాగేశ్వరరావు ఇల్లు, అంటే ఈ శ్రీబాగ్ అనేది కాశీనాథుని నాగేశ్వరరావు ఇల్లు మద్రాసులో, అక్కడ ఈ ఒప్పందం జరుగుతుంది. ఆంధ్ర నుంచి కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, దేశరాజు హనుమంతరావు, కాశీనాథుని నాగేశ్వరరావు వాళ్ళు ఉంటారు. రాయలసీమ నాయకులు ఎవరెవరంటే గాడిచర్ల హరిసర్వోత్తమరావు, కల్లూరు సుబ్బారావు, కడప కోటిరెడ్డి, మహమ్మద్ అలీ బేగ్గు, సీతారామరెడ్డి, సుబ్బిరామిరెడ్డి, రామకృష్ణారెడ్డి, వరదాచారి వీళ్ళు సభ్యులు. వీళ్ళు సభ్యులుగా ఈ ఒప్పందాలన్నిటి మీద ఒప్పందం కుదుర్చుకొని ఈ ఒప్పందం పూర్తయిన తర్వాత మద్రాసు శాసనసభలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని రాజగోపాలాచారి ముఖ్యమంత్రికి చెప్తారు. ఆయన ఒక ఆంధ్ర రాష్ట్రం ఎందుకు, మొత్తం నాలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటని చెప్పి ఆంధ్ర, మద్రాసు, కేరళ, మైసూరు 4 భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాడు. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కామన్ సభలో భారతదేశంలో కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేసే ఆలోచన ఇప్పుడు లేదని చెప్పి చెప్తుంది. ఈ విధంగా ఆ తీర్మానాన్ని తోసిపుచ్చుతుంది. అందులో భాగంగా మద్రాసు శాసనసభ స్పీకర్ బులుసు సాంబమూర్తి ఉంటాడు. ఆయన తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తాడు. ఈ విధంగా ఆ తీర్మానం వీగిపోతుంది. ఓకేనండి, మీకు ఈ షార్ట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you.